ఇవన్నీ బుల్లి బుల్లి పుచ్చకాయలు అన్నమాట. సో ఈ పెద్ద అవ్వకుండా చిన్నగా ఉన్నప్పుడు పండిపోయినాయి. ఇక్కడ అన్ని పుచ్చకాయలు వేసినాయి కానీ ఎటు యూజ్ లేకుండా పోయినాయి అన్నమాట. ఇంకో ఇవి చాలా చేదుగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అసలు తినకూడదు, ఇవి తిన్నాను కూడా పని చేయవు. చిన్న చిన్నగా ఉన్నప్పుడు పండిపోయినాయి. ఇక్కడ చాలా ఉన్నాయి. ఏ గాయస్, అందరూ ఎలా ఉన్నారు? సో ముందుగా అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, మనం all over India trip plan చేసిన విషయం మీకు తెలిసిందే. స్టార్టింగే మనం ఏ స్టేట్కి వెళ్తున్నాం, ఆ స్టేట్లో ఏమేమి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అన్నది తర్వాత చూద్దాం. సో మన ట్రిప్లో ఏం అవసరం అవుతాయి, మన ట్రిప్లో మెయిన్ ఇంపార్టెంట్ ఫుడ్ కావాలి, అలాగే బెడ్ కావాలి. ఫుడ్ విషయానికి వస్తే ట్రిప్లోకి వెళ్ళిన తర్వాత ప్లాన్ చేస్తాం. traveling మనం వెళ్తున్నప్పుడు traveling లో మనకి ఏం దొరుకుతాయి అది ఎలా పడితే అలా దొరికింది దొరికినట్టు తినేస్తాం, దాని గురించి పక్కన పెడదాం. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, బెడ్ అన్నమాట. బెడ్ అంటే ఇప్పుడు మనం వెళ్ళిన ప్రతి చోట హాస్టల్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ హాస్టల్స్ ఉన్నా 500 నుంచి 1000 లోపు మనం బడ్జెట్ పెట్టాలి. సో మన దగ్గర అంత బడ్జెట్ లేదు. సో ఇప్పుడు ప్రజెంట్ మనది లో బడ్జెట్ traveling కాబట్టి హాస్టల్ కానీ రూమ్ కానీ బడ్జెట్ పెట్టే అంత కెపాసిటీ లేదు. హాస్టల్లో కానీ రూమ్లో కానీ స్టే చేసేంత బడ్జెట్ మన దగ్గర లేదు కాబట్టి నేనైతే సింపుల్గా ఒక టెంట్ తీసుకున్నా. ఇది తుప్పల్లోని కొండల్లోని ఎక్కడ పడితే అక్కడ వేసేసుకోవచ్చు, స్టే చేయొచ్చు. 2500 పడింది అన్నమాట. ఇది ఇక్కడ హైదరాబాద్లో కూకట్పల్లిలో అశోక వన్ మాల్లో డెకాత్లాన్లో తీసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడు ఈ టెంట్ ఒకసారి వేద్దాం. ఇప్పుడు దాకా నేను విప్పలేదు, వేయలేదు కూడా. వేసి చూద్దాం ఎలా ఉందో. ఇక్కడ టెంట్ వేసుకుంటున్నాను అన్నమాట. సో ఈ ప్లేస్ అయితే ఓకే, అనుకూలంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ శ్మశానాలు అన్నమాట. ఒకప్పుడు శ్మశానంలో టెంట్ ఓపెనింగ్ అన్నమాట. అట్లా ఉంటుంది మనతోటి. ఇక్కడ మాన్యువల్ ఇచ్చారన్నమాట, టెంట్ ఎలా చేసుకోవాలి ఏంటన్నది కనబడుతుందా మీకు? సో ఇవన్నీ ఒకసారి చదివేసి చూసేసి ఎలా వేయాలో మనం నేర్చేసుకుందాం. ఏం చెయ్యాలో నాకేం అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు దాకా టెంట్ చూసిన ముఖమే కాదు నాది. ఈ తాళ్ళు ఉన్నాయి, ఈ ఊసలు ఉన్నాయి, వీటిని ఏం చేయాలో ఏంటో నాకు ఏం అర్థం అవ్వట్లేదు.
జస్ట్ ఇది బ్యాగ్ అనుకుంటా. స్టిక్స్ స్టిక్స్ అన్నమాట ఇవి. చాలా బాగుంది. డిసడ్వాంటేజ్ ఏంటంటే ఒక చిన్న ఫ్యాన్ కొనుక్కోండి, ఇక్కడ తగిలించుకోవాలన్నమాట. 2 నిమిషాలకే ఫుల్ వేడి వచ్చేస్తుంది, బరకం కదా, చాలా హీట్గా ఉంది. ఫ్యాన్ కొనుక్కోకపోతే చికెన్ తొందర అయిపోయినట్టు మనం తొందర అయిపోయినట్టే.
ఇక్కడ ఎండ లేదు, ఏమి లేదు, అంత కూల్గా ఉంది. చుట్టూ చల్ల గాలి, బీచ్ కదా, మంచిగా గాలి వస్తుంది. అయినా కానీ టెంట్లో చల్లగా గాలి వస్తుంది. ఇంత కూల్గా ఉన్నప్పటికీ చాలా వేడి వస్తుంది టెంట్లో. బాగుంది. ఒకరు 1 పర్సన్ టెంట్ అయితే తీసుకున్నా, ఒకరు సరిపడేలా ఉంటుంది అనుకున్నా, ఇద్దరు పడుకోవచ్చు. ఇద్దరు పడుకుంటే బాగుంటుంది. ట్రావెలింగ్లో ఎవరైనా తగిలితే తోసేద్దాం టెంట్లోకి. ఏంటి ఓకే, వీడియో తింటే చెప్పడానికి ఏం లేదు, టెంట్ వేయడానికి సరిపోయింది. టెంట్ ఫస్ట్ టైం కదా వేయటం, కొంచెం కన్ఫ్యూజ్ అన్నమాట. నెక్స్ట్ వీడియో కెమెరా వచ్చినప్పుడు ఇంకో వీడియో తీస్తాను. అంతవరకు బాయ్. మరి అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి అన్నమాట. సో ఇంకో 2-3 రోజుల్లో కెమెరా వీడియో పెడతాను, గుర్తు పెట్టుకోండి. 12వ తారీఖే మన traveling స్టార్ట్ అయిపోతాం. ఫస్ట్ ఏ స్టేట్కి వెళ్తున్నాం, ఏం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అన్నది ఇంకో వీడియో చేస్తాను. మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Bye bye.